Rishi Vasu మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు కదా. సార్, ఆ ప్రాజెక్టు మనకి వచ్చినా రాకపోయినా మనం బాధపడవలసిన అవసరం లేదు అని అంటుంది కదా వసు. ఇంకా రిషికి ధైర్యం చెప్పి వసు రిషి కలిసి ఇద్దరు భోజనం చేస్తారు కదా. ఒక పక్కన జగతి, మహేంద్ర, మినిస్టర్ గారు, శైలేంద్ర, ఫణేంద్ర అందరూ కూర్చుని ఉంటారు. చూడండి మినిస్టర్ గారు, మీరు కబురు పెట్టారు అంటే ఇంకే విషయం గురించో మాట్లాడడానికేమో అనుకున్నాను. కానీ ఇలా మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్టుని వాళ్ళకి మళ్ళీ తిరిగి అప్పచెప్పాలని ఉద్దేశం మీకు ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు అని అంటాడు శైలేంద్ర. చూడు శైలేంద్ర, ఇది వరకు డిబిఎస్టి కాలేజ్లో ఉన్నప్పుడు మిషన్ ఎడ్యుకేషన్ పనులు చాలా చురుకుగా, చాలా వేగవంతంగా, ఎవరికి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అందరి దగ్గరికి వెళ్ళేవి ఆ పథకాలు. కానీ ఇప్పుడు అలా జరగడం లేదు. మిషన్ ఎడ్యుకేషన్ని మీరు పట్టించుకోవట్లేదు. అందుకే ఆ ప్రాజెక్ట్ రూపకర్తలైన జగతి గారికి తిరిగి ఆ ప్రాజెక్టు అప్పగించేస్తే ఆ ప్రాజెక్టు వాళ్ళ కాలేజీలో సక్రమంగా నిర్వర్తిస్తారు అని నాకు అనిపిస్తుంది. అందుకే ఈ మీటింగ్ని ఏర్పాటు చేశాను అని అంటారు మినిస్టర్ గారు. ప్రాజెక్టు వాళ్ళు రూపొందిస్తేనే మా డిబిఎస్టి కాలేజ్లో ఉన్నప్పుడు అమలైంది కాబట్టి మా కాలేజీకి ప్రెస్టేజీ తీసుకొచ్చిన ఆ ప్రాజెక్ట్ని మేము ఎలా వదులుకుంటామండి అని అంటాడు శైలేంద్ర. కానీ మీరు ఆ ప్రాజెక్టు గురించి పట్టించుకోవట్లేదు కదా, ఆ పనులేమి ముందుకు వెళ్ళట్లేదు కదా, అందుకే వాళ్ళ ప్రాజెక్టు వాళ్ళకి ఇచ్చేస్తే బాగుంటుంది అని అంటున్నాను అని అంటారు మినిస్టర్ గారు. ఫణీంద్ర, మినిస్టర్ గారు మీరు చెప్పింది చాలా బాగుంది. మా కాలేజ్లో నిజంగానే సరిగ్గా పనులు జరగడం లేదు కాబట్టి జగతి రూపొందించిన ఈ ప్రాజెక్ట్ని జగతికి అప్పగించేస్తే తను చాలా సమర్థవంతంగా హ్యాండిల్ చేస్తూ వాళ్ళ కాలేజ్ నుంచే నడిపించుకుంటుంది అని అంటాడు ఫణీంద్ర. డాడ్, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ డిబిఎస్టి కాలేజ్కి చాలా ప్రెస్టేజ్ విషయం. ఆ ప్రాజెక్టు వలనే డిబిఎస్టి కాలేజ్కి మరింత పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. అలాంటి ప్రాజెక్ట్ని వదులుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. నేను అస్సలు వదులుకోను. ఆ ప్రాజెక్టు మా కాలేజ్లోనే ఉంటుంది అని అంటాడు శైలేంద్ర. కానీ నువ్వు సరిగా హ్యాండిల్ చేయలేకపోతున్నావు కదా శైలేంద్ర అని అంటాడు ఫణీంద్ర. నేను హ్యాండిల్ చేయలేకపోయినా సరే అది నా అండర్లోనే మన కాలేజ్లోనే ఉంటుంది అని అంటాడు శైలేంద్ర. వాళ్ళ మీద పంతానికి పోయి ఎందుకురా ఆ ప్రాజెక్ట్ని నాశనం చేస్తున్నావు అని అంటాడు ఫణీంద్ర బాధగా. నేను నాశనం చేయడం ఏంటి డాడ్, మీరే నాశనం చేయాలని అనుకుంటున్నారు, అందుకే ఆ ప్రాజెక్ట్ని వాళ్ళకి తిరిగి ఇచ్చేయాలి అనుకుంటున్నారు అని అంటాడు శైలేంద్ర. రే, నీకెందుకు రా అర్థం కాదు చెప్పేది? అన్యాయంగా కాలేజ్ని నీ సొంతం చేసుకున్నావు, అదీ కాక ఇప్పుడు మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ని పట్టించుకోకుండా గాలి కుదిలేశావు. ఎలాగో నువ్వు పట్టించుకోవట్లేదు కదా, వాళ్ళ ప్రాజెక్టు వాళ్ళకి ఇచ్చేయమంటే ఇవ్వను అంటున్నావు, ఇలా చేస్తున్నావు ఎందుకురా?
నీ వలన మా అన్నదమ్ముల మధ్య ఎడబాటు పెరిగింది, అది కూడా నువ్వు ఆలోచించవారా అని అంటాడు ఫణీంద్ర. అన్నయ్య మీరేం బాధపడకండి అని అంటాడు మహేంద్ర. అవును బావగారు, మాకు ఆ ప్రాజెక్టు కావాలి అని మాకేమీ ఆశ లేదు. కావాలంటే అలాంటి ప్రాజెక్టుల్ని మేము ఇంకా రూపొందించగలం. తెలివితేటలు జ్ఞానము ఉంటే మిషన్ ఎడ్యుకేషన్ లాంటి ప్రాజెక్టులు మరెన్నో రూపొందించి పేద విద్యార్థులకి, చదువులేని వాళ్ళ దగ్గరికి అందుబాటులోకి వెళ్ళేలా చేయగలము. ఆ సమర్థత సామర్థ్యం మాకు ఉన్నాయి. మా మీద మాకు నమ్మకం ఉంది. ఆ ప్రాజెక్టు గురించి మాకు ఆలోచన కూడా లేదు. అది మేము తీసుకోవాలి అనే ఆశ కూడా మాకు లేదు. మీరు బాధపడకండి బావగారు అని అంటుంది జగతి. అమ్మా జగతి, అది నీ మంచి మనసుకి నిదర్శనం అమ్మా. అందుకే ఆ ప్రాజెక్టు గురించి నువ్వు ఆశించడం లేదు, ఆలోచించడం లేదు. అలాంటి ప్రాజెక్టులని ఎన్నో రూపొందించగలను అని చాలా ధైర్యంగా చాలా నమ్మకంతో చెప్తున్నావు. నిజమేనమ్మా, నీకు ఆ సమర్థత ఉంది, నువ్వు చేయగలవు. కానీ వీడికి లేదు కాబట్టే సొంత ఆలోచనలు సొంత తెలివితేటలతో ఏదైనా రూపొందిద్దాం, ఏదైనా సాధిద్దాం అనే ఆలోచనలు లేవు కాబట్టే వీడు మీ ప్రాజెక్టుని మీకు ఇవ్వకుండా అడ్డుపడుతున్నాడు. నిజంగా వీడికే గనక ఆ సమర్థత ఉండుంటే మీ ప్రాజెక్టుని మీకు ఇచ్చేసేవాడు. వీడే సొంతంగా ఏదో ఒక ప్రాజెక్ట్ని రూపొందించుకుని మినిస్టర్ గారి దగ్గరకు వచ్చి అప్రూవల్ అయ్యేలా చేసుకునేవాడు. కానీ వీడికి ఆ తెలివితేటలు ఆ సామర్థ్యత లేవమ్మా. అందుకే వేరే వాళ్ళ కష్టాన్ని దోచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ విధంగానే వీడి ప్రయత్నాలన్నీ జరుగుతూ ఉంటాయి. అలానే సాధించుకుంటాడు అన్నీ అని అంటాడు ఫణీంద్ర. డాడ్ అని అంటాడు శైలేంద్ర. ఏంట్రా డాడ్, నువ్వు చేసేవన్నీ అలాంటి పనులే కదా అని అంటాడు ఫణీంద్ర. మినిస్టర్ గారు, ఆ విషయం గురించి అయితే ఇక వదిలేయండి మినిస్టర్ గారు. వీలైతే త్వరలోనే మంచి ప్రాజెక్ట్తో మీ ముందుకు వస్తాము అని అంటుంది జగతి. చూడమ్మా జగతి, నీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. శైలేంద్ర ఆధ్వర్యంలో మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్టు ముందుకెళ్లడం లేదు అనే ఉద్దేశంతో మీ ప్రాజెక్టు మీకు ఇచ్చేస్తే మీరైనా సక్రమంగా నడిపించుకుంటారు అనే ఉద్దేశంతో నేను ఈ మీటింగ్ని ఏర్పాటు చేశాను. కానీ శైలేంద్ర ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు. మీరు కూడా ఆ ప్రాజెక్టు మీద ఆసక్తి చూపట్లేదు. కానీ మీరు మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్టుని ప్రాణం పెట్టి రూపొందించారు, ఎన్నో కలలు కని రూపొందించారు. ఆ కలలు అస్తవ్యస్తమవుతుంటే మీకు బాధగా ఉంటుంది. కానీ మీ మావయ్య గారి కాలేజ్ కాబట్టి ఆ ప్రాజెక్ట్ని వెనక్కి తీసుకోవడానికి మీరు ఇష్టపడడం లేదు. నాకు తెలుసమ్మా మీ సంస్కారం. కానీ శైలేంద్ర ఎందుకు ఒప్పుకుంటే బావుండు అని అంటారు మినిస్టర్ గారు. శైలేంద్ర గురించి తెలిసి మనం ఇలా మాట్లాడుకోవడం వేస్ట్ సార్ అని అంటాడు మహేంద్ర. అమ్మా జగతి, ఆ ప్రాజెక్ట్ నువ్వు రూపొందించావు, నీ ఆలోచనలో నుంచి పుట్టింది. నువ్వు నీ ప్రాజెక్టు నీకు కావాలి అని కేసు వేయమ్మా. నీ ప్రాజెక్టు నీ చేతుల్లోకి ఎలా రాదో నేను చూస్తాను అని అంటారు ఫణీంద్ర.
ఫణీంద్ర గారు చాలా మంచి విషయాన్ని గుర్తు చేశారు. ఒకవేళ జగతి గనక కేసు వేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాజెక్ట్ మళ్ళీ జగతి చేతుల్లోకి వెళ్ళిపోతుంది డిబిఎస్టి కాలేజ్ నుంచి. కానీ జగతి కేసు వేయడానికి ఇష్టపడుతుందా లేదా అనేదే సమస్య అని అంటారు మినిస్టర్ గారు. అమ్మ జగతి, నాన్నగారి కోసం నా కోసం మీరు ఆలోచించి కేసు వేయకుండా ఉంటే నువ్వు ప్రాణంగా ప్రేమించి రూపొందించిన మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్టు అల్లకల్లోలమైపోతుందమ్మా, నాశనం అయిపోతుంది. ప్రాజెక్ట్ని బ్రతికించాలంటే అది నీ చేతుల్లోకి రావాలమ్మా, నువ్వు కేసు వేయమ్మా అని అంటూ ఉంటారు ఫణీంద్ర. డాడ్, మీరు నాకు సపోర్ట్ చేయకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారేంటి అని అంటాడు శైలేంద్ర. న్యాయం వాళ్ళది కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను రా అని అంటాడు ఫణీంద్ర. ఇది చాలా దారుణం డాడ్, అన్యాయం డాడ్. కన్న కొడుకుని పక్కన పెట్టి ఇలా మీరు వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడడం ఏమీ బాగోలేదు అని అంటాడు శైలేంద్ర. వాళ్ళు రూపొందించిన ప్రాజెక్ట్ని వాళ్ళకి ఇవ్వకుండా అడ్డుపడుతూ నీ దగ్గరే ఉంచుకుంటాను అనడం కూడా అన్యాయమేరా అని అంటాడు ఫణీంద్ర. చూడు శైలేంద్ర, నీకు ఒక విషయం తెలియదనుకుంటా, అది తెలియచేస్తున్నాను విను. మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్టు ప్రభుత్వ సహకారంతో నడుస్తుంది, కానీ ఇది రూపొందించింది జగతి కాబట్టి దీని మీద సర్వ హక్కులు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ జగతికే ఉంటాయి. జగతి కేసు వేస్తే కనుక ఆ ప్రాజెక్ట్ని వాళ్ళకి ఇచ్చేయక తప్పదు అని అంటారు మినిస్టర్ గారు. శైలేంద్రకి దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటి, ప్రాజెక్ట్ నా దగ్గరే ఉంటే ప్రాజెక్టు వాళ్ళు ప్రాణంలో ప్రేమించారు కాబట్టి ఆ ప్రాజెక్ట్ అలా నాశనం అయిపోతూ ఉంటే చూస్తూ కృంగి కృషించిపోతారేమో అనుకుంటే ఇది రివర్స్లో నాకే తగిలేలా ఉంది అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. మినిస్టర్ గారు మేము వెళ్ళొస్తాం అని జగతి మహేంద్ర మినిస్టర్ గారికి నమస్కారం చేస్తారు. ఇంతకీ ఏం ఆలోచించుకున్నారు? కేసు వెయ్యాలి అని ఆలోచించుకుంటున్నారా, వద్దు అనుకుంటున్నారా అని అంటారు మినిస్టర్ గారు. ఆ విషయం గురించి ఇంకా ఏమీ ఆలోచించలేదు మినిస్టర్ గారు. ఇంటికి వెళ్ళాక రిషితో డిస్కస్ చేశాక అప్పుడు ఆలోచిస్తాము. రిషి డెసిషనే ఫైనల్ ఈ విషయంలో మాత్రం అని అంటుంది జగతి. రిషి డెసిషన్ ఫైనల్ అంటున్నారేంటి అంటే ఇప్పుడు ఆ రిషి గాడు కేసు వేయాలి అనుకుంటాడా వద్దు అనుకుంటాడా అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. ఫణీంద్ర మాత్రం రిషి కేసు వేస్తే బావుండు అని అనుకుంటూ ఉంటాడు. జగతి మహేంద్ర మినిస్టర్ గారి దగ్గర సెలవు తీసుకుని ఇంకా కారులో వెళ్ళిపోతారు. తర్వాత ఫణీంద్ర శైలేంద్ర కూడా మేము కూడా వెళ్ళొస్తాం సార్ అని వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇంకా మినిస్టర్ గారు ఆలోచిస్తూ ఉంటారు రిషి ఏం డెసిషన్ తీసుకుంటాడో అని.
జగతి మహేంద్ర ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయి సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి జగతి, తప్పు చేశామా? మన ప్రాజెక్ట్ని మనం తీసుకోవాల్సిందా? మనం తీసుకోకుండా తప్పు చేశామంటావా అని అంటాడు మహేంద్ర. ఏం లేదు మహేంద్ర, తప్పేం చేయలేదు, మనం చేస్తున్నది కరెక్టే. ఎందుకంటే బావగారు ఉన్నారు కదా, బావగారు ఉండగా మనం ఆ ప్రాజెక్ట్ని తీసేసుకుంటే బాగోదు కదా అని అంటుంది జగతి. అన్నయ్యే తీసేసుకోమన్నారు కదా అని అంటాడు మహేంద్ర. బావగారు అన్నారని మనం తీసేసుకుంటే అది పద్ధతిగా ఉండదు కదా మహేంద్ర అని అంటుంది జగతి. కానీ ఆ శైలేంద్ర ఆ ప్రాజెక్ట్ని నాశనం చేసేస్తున్నాడే మన మీద ఉన్న కోపంతో అని అంటాడు మహేంద్ర. నాకు కూడా మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్టు నాశనం అయిపోతున్నందుకు, దాన్ని పట్టించుకోకుండా గాలికి వదిలేసినందుకు చాలా బాధగా ఉంది మహేంద్ర. కానీ ఏం చేస్తాము, ప్రస్తుతానికి ఏమీ చేయలేము. రిషి డెసిషన్ మీదే ఆధారపడి ఉంది. రిషి ఏం చేయాలనుకుంటున్నాడో అదే ఫైనల్. ఇంకా నేనైతే ఏం చెప్పలేను మహేంద్ర అని అంటుంది జగతి. సరే జగతి, రిషి వచ్చాక ఈ విషయం గురించి రిషి ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాము, అసలు తన ఉద్దేశం ఏమిటో కనుక్కుందాము అని అంటాడు మహేంద్ర. అలా జగతి మహేంద్రలు మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ కోసం మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చేసి ఇంకా దాని గురించే ఆలోచిస్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.